దేవుని పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని కృపను బట్టి ఈ దినం వాక్య ధ్యానం చేసుకోవడానికి దేవుడు మనకెంతో మంచి సమయం ఇచ్చారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైన కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ చదువుకున్నటువంటి వాక్యంలో మనం గమనించినప్పుడు దైవజనుడైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ తన ఆత్మీయ జీవితంలో కలిగి ఉన్న ఒక అనుభవాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాడు. ఈరోజు మనం ఈ అనుభవాన్ని నేర్చుకొని మనం కూడా ఆ దిశగా దేవుని సన్నిధిలో కొనసాగవలసిన వారమై ఉన్నాం. పౌలు గారి ఆత్మీయ జీవితంలో ఎన్నో ఎదురైనాయండి, ఎన్నో పోరాటాలు ఎదురవుతున్నాయి. గమనించండి, మనుషుల వలన శ్రమల, కపట సహోదరుల వలన, యూదుల వలన, శత్రువుల వలన, అన్యజనుల వలన, ఇంకా మరి వ్యాధులు, బలహీనతలు, మరి పరిచర్యలు ఎదురయ్యే సమస్యలు, ప్రయాణాలు ఎదురయ్యే సమస్యలు ఎన్ని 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 ఎదురైనాయి. మరి కొరింథీ పత్రికలోనే పదకొండో అధ్యాయం చివరిలో చెప్పుకుంటూ వస్తాడు. తాను ఎదుర్కొన్న సమస్యలన్నీ చెప్పుకుంటా వాపోతా ఉంటాడు దేవుని సన్నిధిలో. ఇదే కొరింథీ పత్రికలో మరొక చోట కూడా చెప్పుకుంటాడు, మేము దిగంబరులమై ఉన్నా సరే, ఈ దరిద్రులమై ఉన్నా సరే, ఏమి లేని వారమై ఉన్నా సరే ఇట్లా చెప్పుకుంటా వస్తాడు. తన జీవితంలో ఎన్నో ఎదుర్కొన్నాడు ప్రియులారా. గమనించండి, తన జీవితంలో ఎదుర్కొన్న వాటన్నిటిలో కూడా శరీర సంబంధంగా వాటితో పోరాడలేదు, వాళ్ళతో యుద్ధం చేయలేదు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఆయుధాలను ఉపయోగించుకొని ప్రతి విషయంలో యేసుక్రీస్తు ద్వారా, తండ్రి అయిన దేవుని ద్వారా జయం చూశాడు. అదిగో ఆ అనుభవాన్ని సంఘం నేర్చుకోమని ఇక్కడ తన అనుభవాన్ని చెప్తా ఉన్నాడు ప్రియులారా. ఈరోజు ఈ అనుభవంలో నుండి మనం కూడా నేర్చుకుందాం. యేసుక్రీస్తు నమ్ముకున్న బిడ్డలమైన మన జీవితాల్లో కూడా, మన కుటుంబాల్లో కూడా ఎన్నో పోరాటాలు ఎదురవుతాయండి. అపవాది ద్వారా ఎదురవుతాయి, మనుషుల ద్వారా ఎదురవుతాయి, శత్రువుల ద్వారా ఎదురవుతాయి, సమస్యలు, ఆర్థిక ఎన్ని ఎన్నని చెప్పండి. మానవ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు అంతమే లేదండి, అన్ని ఎదురవుతాయి. అయితే ఎన్ని ఎదురైనా సరే వాటన్నిటిలో కూడా మనం శరీర సంబంధంగా పోరాడకూడదు. ఆత్మ సంబంధంగా దైవాత్మతోటి మనం పోరాడి యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆ ఆత్మ సంబంధమైన ఆయుధాలను ఉపయోగించి మనం యుద్ధం చేసి జయం చూడాలి. పౌలు గారి జీవితంలో కొన్ని అనుభవాలు చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఒకానొకసారి ఫిలిప్ అనే ప్రాంతంలో దైవజనుడైన పౌలు, ఆ తర్వాత మరొక దైవజనుడు శీల, వీళ్ళిద్దరు కలిసి పరిచర్య చేస్తూ ఉన్నారు.
మరి అనేక మంది క్రీస్తు తట్టు తిరుగుతూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో ఏం జరిగిందంటే, ఒక యవనస్తురాలైనటువంటి అమ్మాయికి పెట్టిన పూతోననే దయ్యాన్ని వెళ్ళగొట్టారు. ఆ దయ్యం ద్వారా ఏం జరుగుతుంది? సోది చెప్పి చాలా లాభాన్ని సంపాదిస్తున్నారు. ఆమెను అడ్డం పెట్టుకుని కొంతమంది ఆ యజమానులు ఏం చేశారంటే ఈ పౌలు శీలను బంధించి చెరసాలలో వేశారు. చెరసాల నాయకుడు ఏం చేశాడు? బెత్తాలతో కొట్టి బొండ వేశాడు. ఇక ఆ దైవజనులు ఇద్దరు కూడా చెరసాలలో ఉన్నారు. వాళ్ళతో పాటు చాలా ఖైదీలు ఉన్నారు. ఒక పక్క దెబ్బలు కొట్టారు, రక్తం గారిపోతుంది, తలకిందులుగా వేలాడదీశారు. అయితే మధ్యరాత్రి వేళ ఏం జరిగిందో తెలుసా? పౌలు శీలలో దేవుని పాటలు పాడటం ప్రారంభించారు, ప్రార్థన చేయటం ప్రారంభించారు, దేవుని స్తుతించి ఆరాధించటం ప్రారంభించారు. ప్రియులారా, ఎప్పుడైతే అదే అంటాడు, మేము శరీరధారులమే నడుచుకొనుచున్నాం, శరీర ప్రకారం మేము యుద్ధం చేయలేదు, ఆత్మ సంబంధమైన ఆయుధాలు మాకున్నాయి, మేము వాటిని వాడి జయం చూస్తాం ఏ పరిస్థితుల్లోనైనా. వాళ్ళు వాడిన ఆయుధాలు ఏంటో తెలుసా? పాటలనే ఆయుధం, స్తుతి అనే ఆయుధం, ప్రార్థన అనే ఆయుధం, ఆరాధన అనే ఆయుధాలు వాడుతూ ఉన్నారు దేవుని సన్నిధిలో. అప్పుడు ఏమైందో తెలుసా? భూకంపం కలిగిందంటండి, చెరసాల అదిరిపోయింది ప్రియులారా. అందరి బంధకాలు ఊడిపోయినాయి, వాళ్ళ బంధకాలు ఊడిపోయినాయి, అట్లని చెరసాల తలుపులు తెరుచుకుపోయినాయి. గొప్ప అద్భుతం జరిగిపోయింది. హల్లెలూయా. వాళ్ళు ఏం లాయర్లను పెట్టుకోలేదు, లేకపోతే డబ్బులు కట్టలేదు, లంచాలు కట్టలేదు, లేకపోతే ఇంకోటి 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 చేసి వాళ్ళు విడుదల అవ్వలేదు ప్రియులారా. వాళ్ళు దైవ సంబంధమైనటువంటి వాళ్ళకు వచ్చిన శ్రమ మిక్కిలి గొప్పది. చెరసాలలో వేయబడ్డారు, కొట్టబడ్డారు, బంధించబడ్డారు, తెల్లవారితే ఏమైపోయింది కూడా తెలియదు ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో ఆ దైవజనుడు ఆత్మ సంబంధమైన ఆయుధాలను వాడాడు. ఈరోజు మనం వాడగలుగుతున్నామా? లేదా శరీరధారుల మీద నడుచుకొనొచ్చు, మనకు ఎదురయ్యే పరిస్థితుల్లో శరీర ప్రకారం యోచించి నడుచుకుంటున్నామా? ఒక సేవకుడిగా నేను కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఎందుకో శరీర సంబంధంగా ఆలోచన చేస్తూ ఉంటాను. అంటే ఎదురైన సమస్యలు ఎట్లా తప్పించుకోవాలి, ఎట్లా ఎట్లా ప్రియులరు. కానీ దేవుడు నన్ను అలాగ నడవనీడు, కానీ ప్రార్థన ద్వారానే గొప్ప విడుదల ఇస్తారు. హల్లెలూయా. అంటే మానవులంగా మన ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది అంటే ఎట్లా ఒకటి దాంట్లో నుంచి బయటపడిపోవాలి, అదే ఆలోచన చేస్తాం. కానీ అంటే శరీర సంబంధంగా విడుదల అవ్వాలనే కానీ ఆత్మ సంబంధమైన ఆయుధాలు వాడి అనుభవం పొందుకుందామని మనకు ఉండదండి. ఆ తర్వాత ఏమైంది? చెరసాల నాయకుడు రావటం, గడగడ ఉణిగిపోయి ఆ దైవజనుల ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి ఆ రాత్రి ఆ కుటుంబంతో రక్షణ పొందారు. యేసయ్య సువార్తను యేసయ్యను తెలుసుకొని అంగీకరించి ఆ తర్వాత వాళ్ళే బ్రతిమలాడి పంపించారండి. చూడండి, ఆ అధికారులందరూ ఏం చేశారు? వాళ్ళని బ్రతిమలాడి తీసుకెళ్లారు. ఇందాక చెప్పినట్టు లాయర్లు పెట్టుకోవాలి, డబ్బులు కట్టలు, ఇంకోటి ఇంకోటి రికమెండేషన్లు. చూడండి, ఆత్మ సంబంధమైన ఆయుధాలు వాడినప్పుడు మనం ఎలాంటి పరిస్థితుల్లో నుంచి బయటకు వస్తాం. మరి ఇంకొక సందర్భంగా జ్ఞాపకం చేస్తాం.
పౌలు గారిని రోమాకు తీసుకెళ్ళేటప్పుడు ఆ పడవలో రోమా సైనికులు అందరూ ఉన్నారు, ఖైదీలు ఉన్నారు, పడవ వారు ఉన్నారు, అందరూ వెళుతున్నారు. ప్రయాణం కాస్త ప్రమాదం అని హెచ్చరించాడు ముందుగానే సైన్యాధిపతికి. ఆ సైన్యాధిపతి ఏం చేశాడు? ఓడ నాయకుడు మాట విని, ఎందుకంటే అనుకూలంగానే ఉంది, ముందు జరగబోయే దేవుడికి తెలుసు, మనుషులకి ఏం తెలుస్తుంది. దైవజనుడు చెప్తే వినకుండా వెళ్ళిపోయి పెద్ద తుఫాన్లో చిక్కుకుపోయి చాలా రోజులు సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు అగపడక చీకట్లో ఉండిపోయారు, సరుకులన్నీ పడేశారు. ఇక చివరికి అంతా వదిలేసి ఎటు పోతే ఎటు పోయింది పడవని వదిలేసి ఇక ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని ఇక ఈ క్షణమో మరుక్షణమో ఈ రోజు రేపో మరణమని కాచుకొని ఉన్నారు. ఇక మరణ భయం చేత నింపబడి ఇక మరణమే శరణ్యం అనుకున్నారు. ప్రియులారైతే పౌలు గారు ఏం చేశారో తెలుసా? ఆత్మ సంబంధమైన ఆయుధాలను వాడారు. ఆ నాయకులు, నా నా వాడ నావికులు, వాడ నాయకుడు అందరూ కలిసి ఏం చేశారు? ఎట్లకట్ల ఒడ్డుకు తేవాలని ప్రయత్నం చేశారు. అవి అవలా. పౌలు గారు మోకరించి దేవుని ప్రార్థించారండి. ఎంతంటే దేవుడు ప్రత్యక్షమై చెప్తున్నాడు, ఇదిగో నీకు కానీ వాళ్ళు ఎవరికి హాని జరగదు, వీళ్ళందరినీ నీకు అప్పచెబుతున్నా, నువ్వు క్షేమంగా రోమాకి వెళ్ళి నా గురించి సాక్ష్యం ఇస్తావు. కొన్ని రోజులకు జరిగింది ఏంటో తెలుసా? ఒకానొక ద్వీపానికి వెళ్ళిపోయారండి. ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు అండి యేసు ప్రభు. పడవ పగిలిపోయింది కానీ ఒక్క మనిషి చచ్చిపోవాల. వాళ్ళందరూ క్షేమంగా ఓ ప్రాంతానికి చేరారు. అక్కడి నుంచి మరలా దేవుని కృప వలన రోమాకు వెళ్ళటం జరిగింది. చూసారా, తనకు ఎదురైనటువంటి పరిస్థితుల్లో ఆత్మ సంబంధమైనటువంటి ఆయుధాలను వాడి ఎంత జయం చూశాడు. ఈరోజు మనం కూడా ఆత్మ సంబంధమైన దేవుడు మనకిచ్చిన ఆయుధాలను వాడుకోవాలి. యెహోషాపాతు రాజు తన మీదకు మిక్కిలి సైన్యం, గొప్ప సైన్యం వచ్చింది. అందరూ ఉపవాసం ఉంచాడండి. యెహోషాపాతు తనతో పాటు ఉన్న ప్రజలందరినీ మందిరానికి సమకూర్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదే అంటాడు, నీవే మాకు దిక్కు ప్రభు, మాకేం చేయాలో తెలియట్లేదు ప్రభు, మేము ఏం చేయగలం? ప్రియులారా, దేవుడు చెప్పాడు, తెల్లారి వెళ్ళండి మీరు యుద్ధానికి, నేను జయమిస్తాను. అప్పుడు యెహోషాపాతు రాజు ఏం చేశాడు? సైన్యాన్ని తీసుకొని ముందు సేవకులను పెట్టుకుని వెళ్ళాడు. ఈ సేవకులు ఏం చేశారు? సేవ వస్త్రాలు ధరించి దేవుని ఆలయంలో ఉన్నటువంటి వాయిద్యాలు తీసుకుని దేవుని ఆరాధించుకుంటూ యెహోవా కృప నిరంతరం ఉండునని ఆరాధించుకుంటూ వెళ్ళిపోయారు వెళ్ళిపోయారండి. ఎప్పుడైతే వీళ్ళు పాడటం, స్తుతిగానం చేయటం ఆరంభించారో దేవుని హస్తం కదిలిపోయింది. శత్రువులు ఎక్కడోళ్ళు అక్కడ సంహరించబడ్డారు. వీళ్ళు ఏం చేశారు? శత్రువులు చంపబడ్డాక వాళ్ళ కొల సొమ్ము తీసుకుని వచ్చి బెరాకాలో ఇలా దేవుణ్ణి ఆరాధించారు. హల్లెలూయా. చూడండి, పాటల్లో ఎంత శక్తి ఉందో, ప్రార్థనలో ఎంత శక్తి ఉందో ప్రియులారా. పాటలు పాడమంటే చాలామంది ఎందుకో అప్పటిదాకా రాని జలుబు అప్పుడు వచ్చిద్దండి. అప్పటిదాకా గొంతు బాగానే ఉంటుంది, ఇంటికాడ బూతులు తిట్టొస్తారు, మాట్లాడొస్తుంటారు, మళ్ళీ అక్కడికి వచ్చి ఏమంటారు, ఆ గొంతు బాగలేదండి.
ఎందుకు కాదా మన జీవితాల్లో నష్టాలు? ప్రియులారా, దేవుని పాటలు పాడటం దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం. ఉదయ నక్షత్రాలు కూడి పాడగా దేవుని హస్తం ఏం చేసిందో తెలుసా? భూమికి పునాదులు వేసింది. జెకర్యా గ్రంథంలో ఉంటుంది, మీరు సంతోషంగా ఉండి పాటలు పాడండి యెరూషలేములో, నేను మీ మధ్యలో నివాసం చేస్తాను. పాటలకు ఎంత శక్తి ఉందో తెలుసా ప్రియులారా? ఆత్మ సంబంధమైన ఆయుధాన్ని మనం వాడుకుందాం దేవుని బిడ్డలారా. ఆ తర్వాత యెహోషువ యెరికోని ఎట్లా జయించాడో తెలుసా? దేవుడు చెప్పాడు, మీరు వెళ్ళండి, ఏడు రోజులు రోజుకొకసారి తిరగండి, ఏడో రోజు ఏడు సార్లు తిరగండి, మౌనంగా తిరగమన్నాడు. వెళ్ళిపోయారు. ఒకరోజు మౌనంగా తిరిగి వచ్చారు. రెండో రోజు మూడు, ఐదు, ఆరు, ఏడు రోజులు ఏడు సార్లు తిరిగారు. ఏడో రోజు అన్నాడు ఏడు సార్లు తిరగమన్నాడు. తిరిగారు మౌనంగా. ఏడోసారి అన్నారు, ఇప్పుడు కేకలు వేయండి. వాళ్ళు ఓ యేసయ్యా నీకు స్తోత్రం, దేవాని కృతజ్ఞతలని కేకలు వేస్తూ దేవుణ్ణి స్తుతించి అయ్యా దేవుని నామాన్ని ఘనపరిచారు. అక్కడ ఏమైందో తెలుసా? యెరికో గోడలు ఎక్కడ ఎక్కడ కూలిపోయినాయి. చూసారా ప్రియులారా? మనం దేవుని సన్నిధిలో మౌనంగా ఉండటం ఒక ఆయుధం ప్రియులారా. మీరు ఊరక నిలబడి చూడండి దేవుడు చేసే కార్యాలు. కొన్నిసార్లు దేవుని సన్నిధిలో మనం మౌనంగా కనిపెట్టుకున్నప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుణ్ణి చేతులెత్తి స్తుతించి కేకలు వేసి ఆరాధించినప్పుడు యెరికో గోడలు కూలిపోయినాయండి. ఎంత బలమైన గోడలో తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మా ఆయుధములు దుర్గములను పడద్రోయజాలినంత గొప్ప. ఈరోజు దేవుని బిడ్డవైన నీవు శరీరధారిగా ఉన్నావు. శరీర సంబంధమైనటువంటి ఆయుధాలు వాడి నీ జీవితంలో ఎదురయ్యే వాటి మీద జయం చూస్తున్నావా? లేదా ఆత్మ సంబంధమైన ఆయుధాలు వాడి ఆత్మ సంబంధిగా బ్రతుకుతున్నావా? ఆలోచన చేసుకుందాం ఒకసారి వాక్యం ద్వారా. కొంతమంది అనుకుంటారంట, మా నోరు మాకుంది, మా నాలుకతో మేము సాధిస్తామని అనుకుంటున్నారంట. చూడండి, మాకు నాలుక ఉంది, ఇబ్బంది ఏం లేదు, మేము సాధించగలుగుతాం. ఏంటి సాధిస్తాం మనం? ఆలోచన చేసుకోండి దేవుని బిడ్డలారా. అట్లనే ఎస్తేరు గ్రంథంలో ఏముందో తెలుసా? ఈ హామాను అనేటువంటి ఒక మంత్రి ఉన్నాడు, ఈ దుష్టుడు. మొర్దెకై నమస్కారం చేయలేదన్న ఒక కారణంతో యూదా వంశం మొత్తాన్ని నాశనం చేయటానికి చక్రవర్తి దగ్గర చట్టం తీసుకొచ్చాడు. మరి ఆ పరిస్థితుల్లో నుంచి ఎలా బయటికి రావాలో అర్థం కావట్లా. అప్పుడు మొర్దెకై గోనెపాట కట్టుకొని బూడిద పోసుకొని ప్రార్థన చేశాడు. ఎస్తేరుతో మాట్లాడినప్పుడు ఎస్తేరు చెప్పింది, ఇదిగో మూడు రోజులు నా కోసం అన్నపానాలు మాని మీరు సమాజ మందిరంలో ఉపవాసాలు ఉన్నాడు యూదులు, నేనుంటాను, చనిపోతే చనిపోతాను. రాణేగా, అధికారం ఉందగా, శరీర సంబంధంగా పోరాటానికి ఇష్టపడలేదు ప్రియులారా. ఓడిపోయేది, అవసరమైతే మరణించేదే. మొర్దెకై కూడా అంతే, అవసరమైతే మరణించేవాడు అంతేగా. కానీ వాళ్ళు ఆత్మ సంబంధమైన ఆయుధమైన ఉపవాస ప్రార్థన, అన్నపానాలు మానేసిన ప్రార్థన ఎంత శక్తి కలిగిందో తెలుసా? బహుబలమైన ప్రార్థన ప్రియులారా. వాళ్ళందరూ ఉపవాసం ఉన్నారు, ప్రార్థన చేశారు, మూడు రోజులు అన్నపానాలు మానేసి.
మూడవ రోజు అయిపోయింది. ఎస్తేరు రాణిగా అలంకరించుకుని రాజు ఎదుట నిలబడితే దేవుని హస్తం పనిచేయటం ప్రారంభించింది. దయగలిగింది. హామాను ఉరిదీయబడి చంపబడ్డాడు. ఆ తర్వాత యూదులకని శత్రువులైన వాళ్ళు అందరూ సంహరించబడిపోయారు. ఎక్కడోళ్ళు అక్కడ. యూదులకు దేవుడు గొప్ప జయమిచ్చాడు. ఆలోచన చేయండి, వాళ్ళు శరీరం సంబంధంగా పోరాడితే ఓడిపోయేవాళ్ళు, నష్టపోయేవాళ్ళు, జాతి నాశనం అయిపోయేది. కానీ వాళ్ళు ఏం చేశారో తెలుసా? దేవుని పాదాల దగ్గర ఆత్మ సంబంధమైన ఆయుధమైన ఉపవాస ప్రార్థన వాడారు. ఈరోజు మన జీవితంలో దేవుడు మనకిచ్చిన ఎన్నో ఆయుధాలు ఉన్నాయండి. రక్తస్రావం కలిగిన స్త్రీ ఎలా స్వస్థపడదో తెలుసా? ఆత్మ సంబంధమైన ఆయుధం విశ్వాసం అండి. ఆమె డబ్బులతోటి ఎన్నో రకాలుగా మరి వైద్యుల దగ్గరికి వెళ్ళింది, తిప్పలు పడ్డది, ఖర్చు పట్టది, అన్నీ చేసింది. అంతరం మంత్రం, చెట్టు పుట్ట గొట్ట అన్నీ చేసింది. ఇంకా ఈ వల్లగాక మరింత వ్యాధి ఎక్కువైపోయి మరణ పంచుల దాకా వెళ్ళిపోయింది. ఇక చావు రేవు అనుకుంది. అట్లాంటి ఆమెకు యేసు ప్రభుని గురించి మాట వినబడ్డది. ఆమె అనుకుంది, నేను ప్రభు వస్త్రం ముట్టుకుంటే బాగుపడతాను, తన గుండెల్లో విశ్వాసం. ప్రియులారా, ఆ రోజు ఆ జనుల మధ్యలో వెళ్ళిపోయి యేసయ్య చెంగు అలా ముట్టుకుందో లేదు, వెంటనే రక్తధార. అమ్మా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని ప్రభువు చెప్పలేదా? చూడండి ప్రియులారా, మనకి ఎన్ని ఆయుధాలు దేవుడిచ్చాడు. విశ్వాసం అనే ఆయుధం, వాక్యం అనే ఆయుధం, ప్రార్థన అనే ఆయుధం, ఉపవాసం అనే ఆయుధం, పాటలనే ఆయుధం, స్తుతి ఆరాధన అనే ఆయుధం, దైవ సంబంధమైన ఈ మౌనం అనే ఆయుధం, ఆయన సన్నిధిలో కనిపెట్టుకోవడం, ఎన్ని ఆయుధాలు, ఎన్ని ఆయుధాలు. ఇవన్నీ మనం ఉపయోగించుకొని జయం చూడాలి తప్ప శరీర సంబంధంగా పోరాడి శరీరధారులమై మనం నిత్య నరకాగ్నికి వెళ్ళకూడదు. ఈరోజు లోకంలో ఉన్న మనుషులు శరీర సంబంధంగానే పోరాడుతూ ఉంటారు కదా, కుట్రలతోటి, మరి లేకపోతే కక్షలతోటి, కార్పణ్యాలతోటి, మరి ఎన్ని రకాలుగా పోరాడి వాళ్ళు ఒకరోజు నశించి నరకానికి వెళ్తారు. మనం అలాగ ఉండకూడదు. ఆత్మ సంబంధమైనటువంటి దేవుని బిడ్డలం ఆత్మ సంబంధమైన ఆయుధాలు వాడుకొని మనం జయం చూడాలి. అవి ఎలాంటివో తెలుసా? దుర్గాలను పడద్రోయగలుగు పడద్రోయ జాలగలిగినవని భక్తుడు చెప్తున్నాడు. కనుక మనం ఇట్టి అనుభవాల్లో ముందుకెళ్దాం. ఈ రోజు నుంచి దేవుడు మనకిచ్చిన ఆత్మ సంబంధమైన ఆయుధాలను వెలుపలికి తీసుకుని వాడుకుందాం. ఎంతోమంది అండి వాటిని మూల పెట్టేస్తున్నారు, వాటిని వాడటం లేదు. ఈ ప్రపంచంలో ఈ ఆయుధాలైనా పతనం అయిపోద్ది, కానీ దైవ సంబంధమైన ఆయుధాలు ఖచ్చితంగా జయమిస్తాడు దేవుడు. కనుక మనం ఇటు కృప పొందుకొని ఈ రీతిగా ముందుకు సాగుదాం. దేవుడు ఈ మాటలు ఫలింపు చేసి మనందరినీ ఉన్నత ప్రార్థన అనుభవాల్లో నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవుడ, పరిశుద్ధుడ, వందనాలు. ఈ మాటలు మాలో ఫలభరితంగా మార్చండి. ఈ వాక్యం వినుచుండగా అందరిలోనైనా వారి హృదయాలను ప్రేరేపించండి. శరీర సంబంధంగా మేము పోరాడకూడదు, కానీ ఆత్మ సంబంధమైన ఆయుధాలతో మేము పోరాడి గొప్ప జయం చూసే బిడ్డలుగా మమ్మల్ని ఉంచండి. ఈ మాటలు మనందరికీ ప్రయోజనకరంగా మార్చమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.